మనం దిగజారిపోలే, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే దిగజారిపోయేవాడు మళ్ళా లేవడు. ఓడిపోతే మళ్ళా అనుభవాలు తీసుకొని మనం గెలవచ్చు. ఓడిపోవడానికైనా సిద్ధపడదాం, మనం త్యాగాలకైనా సిద్ధపడదాం, కానీ మనం దిగజారిపోవద్దు. దిగజారిపోయిన వాళ్ళు ఎప్పుడూ కూడా పనికిరారు వాళ్ళు. కాబట్టి ఆ రోజు మన పోరాటం అనేటువంటిది ఓడిపోయింది అంతే. శత్రు నిర్బంధంలో, ప్రభుత్వ నిర్బంధంలో మనం అనేక మంది కామ్రేడ్స్ని మనం కోల్పోయినాం. మనం వర్గ శత్రు నిర్మూలన ఏకైక మార్గం అనుకున్నాం. మనం భూస్వాములను ఖతం చేస్తే మనకు ప్రజా సైన్యం ఏర్పడుతుంది అనుకున్నాం. మనకు భూస్వాములను ఖతం చేస్తే మనకు ఆ గ్రామంలో రాజ్యాధికారం వస్తుంది అనుకున్నాం. కానీ అది సరైన ఎత్తుగడ కాదు. మనకి ప్రజా సైన్యం ఏర్పడలేదు, మనకి రాజ్యాధికారం రాలేదు. మళ్ళా తిరిగి అప్పుడు మనం 69 మన పోరాటం, మనం 72 దాకా పోరాటం చేసిన క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పోరాటాలు వెల్లువెత్తుతుంటే భయపడ్డ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ల్యాండ్ సీలింగ్ చట్టం తీసుకొచ్చింది. అంటే.